విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధాన డిమాండు, ప్రధాన ఎజెండా ఏదన్నా ఉందంటే ఒకటే ఒకటి, వీళ్ళకే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. రిటైర్డ్ అయినోడిని ఎక్స్టెన్షన్ చేసుకుంటా దగ్గుదమ్మ వచ్చినోడిని, బీపీలు ఉన్నోడిని, షుగర్లు ఉన్నోడిని ఉద్యోగాలు వేస్తే వాళ్ళు ఉద్యోగాలు చేయలేకపోతున్నారు. ప్రజల సమస్యలు కూడా ఎక్కడెక్కడ పడకేసినాయి. ఉద్యోగాలు అనేది ఎక్కడ ఏ గవర్నమెంట్ ఆఫీసులలో ఉండలేరు. మొత్తానికి మొత్తం వీళ్ళు కోరుకున్న గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచే కాకుండా మొత్తానికి మొత్తం రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏదైతే దొంగ వాగ్దానాలు చేశాడో, అబద్ధాల వాగ్దానాలు చేశాడో, ఇవి నిజం కావాలంటే అప్పుడున్న పేపర్ ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చారు చూడండి. మొత్తము రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గవర్నర్ ప్రసంగంలో క్లియర్గా మెన్షన్ చేశారు, ఫిబ్రవరి ఫస్ట్ నాడు మెగా డిఎస్సి యాభై లక్షల ఉద్యోగాలు, యాభై వేల ఉద్యోగాలు మరియు ఆరు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు. ఈ రెండు ఆరు నెలలు అయిపోయింది, ఫిబ్రవరి ఒకటి అయిపోయింది. రెండు లక్ష నా ప్రధాన డిమాండు మొత్తానికి మొత్తం రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందే. ఈ రాష్ట్రానికి లోటు లేదు. మూడు లక్షల కోట్ల బడ్జెట్, అన్ని రకాలుగా ప్రజాకర్షణ పథకాలకు వచ్చినప్పుడు నీ బడ్జెట్ నీ రూపాయి రూపాయి జమ చేసుకుంటామని చెప్పిన నిన్న ఆర్థిక శాఖ మంత్రి గారు బిడ్డల రక్తాలతోని, బిడ్డల త్యాగాలతోని తెలంగాణ అనే పదం అస్తిత్వం. మీరు రోజు ఉప ముఖ్యమంత్రి కావచ్చు, తెలంగాణ అనే పదం ముఖ్యమంత్రి అనే తెలంగాణ కావచ్చు, దానికెందుకు రూపాయి రూపాయి జమ చేస్తలేరు? ఎవరి గురించి వచ్చింది తెలంగాణ? బిడ్డలు ఉద్యోగాల గురించి కోరుకున్నారు. మేము చస్తే ఉద్యోగాలు వస్తాను తప్ప రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి, రాకేష్ రెడ్డికి ఎమ్మెల్యే పదవి, ఏం నరేందర్ రెడ్డికి సలహాదారుడు పదవులు వస్తాను చావలేదు ఆ బిడ్డలు. కాబట్టి దయచేసి ఇమ్మీడియట్లీ ఎటువంటి రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రం మీద ప్రధాన హక్కు ఎవరికన్నా ఉందంటే ఈ నిరుద్యోగ యువతకే ఉంది. ముఖ్యంగా ఈ రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసి అమరవీరుల ఆత్మత్యాగాలకు, ఆత్మతర్పణకు ఈరోజు తెలంగాణ జాతి సెల్యూట్ చేయాల్సిన రోజు ఉంది. ఎవడైనా ఒక నిజాయితీనున్న ఏ నాయకుడైనా సరే, ఏ అధికారైనా సరే బహిరంగంగా సవాలు విసురుతున్నా ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్, ఎక్కడిది బడ్జెట్? ఏడు లక్షల యాభై వేల కోట్లు ఎట్లా అప్పులు తెచ్చిండ్రు? మీకు ఎక్కడైతే కమిషన్లు దొరుకుతాయి, ఎక్కడెక్కడైతే వేల కోట్లు దోసుకోవచ్చో ఆ స్కీమ్లను ముందు ఇంప్లిమెంట్ చేస్తారా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, పేద బిడ్డలకు వాళ్ళ కుటుంబాలు స్థిరపడతాయి, తెలంగాణ పల్లెలన్నీ పచ్చగుంటాయంటే ఓర్వలేని జాతి పదవులలో ఉంటే జరిగే పరిణామం ఇదే. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకోవాల్సింది, మూడింది మీ రోజులు. ఎన్నొద్దులు నిరుద్యోగ యువతని మీరు నిర్వీర్యం చేస్తారు, నిర్లక్ష్యం చేస్తారో తగిన సంబంధం యువతనంతా ఒకటి చేస్తాం, నిరుద్యోగం రాష్ట్రం ఒకటి చేస్తాం, తెలంగాణ రాష్ట్రం అధికార పార్టీ మీద యుద్ధం ప్రకటిస్తాం. మా ఉద్యోగాలు మాకే, మా రాష్ట్ర అస్తిత్వం మాకే అని నిరూపించుకుంటాం. అందరి లోపల సోదరుడు చెప్పినట్లు తెలంగాణ అసెంబ్లీ సమావేశం లోపల అన్నిటికన్నీ విద్యార్థుల డిమాండ్స్, నిరుద్యోగుల డిమాండ్స్ దాన్ని పూర్తి చేసి నిజంగా నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అని నిరూపించుకో మిస్టర్ రేవంత్ రెడ్డి.